ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఏపీలోని పల్లెల్లో సంక్రాంతి సందడి కనిపిస్తోంది. పండక్కి ఊరెళ్లిన వారు 4 రోజులకు సరిపడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటున్నారు. ఇప్పటికే పిండి వంటలన్నీ రెడీ అయిపోయాయి. ఇక సంక్రాంతితో పాటు కనుమ, ముక్కనుమకు కూడా జనం ఇప్పటి నుంచే సరంజామా సిద్ధం చేసుకుంటున్నారు. ముఖ్యంగా నాన్ వెజ్ వంటకాల కోసం ఇప్పటికే సంతలపై దండయాత్రలకు దిగారు. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలోని వారపు సంతల్లో అటు వ్యాపారులు ఇటు కొనుగోలుదారులు భారీగా వచ్చారు. ఈ సంతల్లో పొట్టేళ్లు, నాటుకోళ్లు సందడి చేస్తున్నాయి. కనుమ, ముక్కనుమ పండుగలకు తప్పనిసరిగా ముక్క ఉండాల్సిందే. దీంతో సంతల్లో పొట్టేళ్లు, నాటుకోళ్ల అమ్మకాలు జోరుగా కొనసాగుతున్నాయి. సంక్రాంతి సందర్భంగా పలు ప్రాంతాలలో వారాంతపు సంతలకు తోడు పండగ ప్రత్యేక సంతలు కూడా కొనసాగుతున్నాయి. శ్రీకాకుళం జిల్లా కొల్లివలస సంత నుంచి మరింత సమాచారం TV9 senior correspondent Srinivas అందిస్తారు.
జిల్లాలోని వారాంతపు సంతలు పండగ నేపథ్యంలో కలకలాడుతున్నాయి. ముఖ్యంగా నాటుకోళ్లు, పొట్టేళ్ళు అయితే సంతల్లో సందడి చేస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలోని కొల్లివలస వారాంతపు సంత ఇది. మొత్తం కూడా పొట్టేళ్ళతోనే సంత అంతా కూడా నిండిపోయినటువంటి సందర్భాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా కనుమ, ముక్కనుమ వచ్చిందంటే కంపల్సరీగా నాన్ వెజ్ ప్రియులకి మొక్క ఉండాల్సిందే. ఈ నేపథ్యంలో ఆ యొక్క పొట్టేళ్లకు ఇప్పుడు ఈ పండగ నేపథ్యంలో భారీ గిరాకీ ఏర్పడినటువంటి పరిస్థితి. దీంతోనే మొత్తం కూడా సంత అంతా కూడా ఇటు కొనేవాళ్ళు అటు అమ్మేవాళ్ళతో సందడిగా ఉన్నటువంటి పరిస్థితిని మనం కూడా ఇక్కడ చూడొచ్చు. కొంతమంది ఇక్కడ మనతో మాట్లాడడానికి కూడా ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. ఎలా ఉన్నాయండి రేట్లు?
రేట్లు అయితే చాలా హెవీగా ఉన్నాయండి.
మీరు కొనడానికి వచ్చారా?
మేము కొనడానికి వచ్చాం, మాది పొందూరు. కాకపోతే సంవత్సరానికి ఒకసారి సంక్రాంతి పండుగ కదా, రేట్లు ఎంత ఉన్నా మేము తప్పక తీసుకోవాలి. ఆడపిల్లలకి అందరూ వస్తారు కాబట్టి ఎంత మేము విజయవాడ నుండి వచ్చినామండి, మాది పొందూరు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను విజయవాడలో జాబ్ చేస్తుంటాను. రేట్లు అయితే హెవీ రేట్లు ఉన్నాయి. నా లాస్ట్ ఇయర్ కానీ చాలా రేట్లు ఎక్స్ట్రా ఉన్నాయి. కానీ తప్పదు, సంవత్సరానికి ఒకసారి పండుగ కాబట్టి సంక్రాంతికి ఆడపిల్లలు అక్కమ్మలు అందరూ వస్తారు కాబట్టి ఎంత రేట్ అయినా తీసుకోవాలి ఎట్టి పరిస్థితుల్లో.
తీసుకోలేని వచ్చాము. కానీ చూస్తే రేట్లు 20 కేజీలు కూడా అవ్వను, 25,000 30,000 రేట్లు అధికంగా ఉన్నాయి. రేట్లు అయితే మాత్రం
మటన్ షాప్లో కొంటే కిలో 1000 రూపాయల కిలో దొరుకుతుంది.
950 రూపాయలు బయట అయితే 950 రూపాయలు మటన్ దొరుకుతుంది. కానీ ఇక్కడ వచ్చామంటేమో కేజీ ఇంచుమించు 1200 రూపాయలు కేజీ పడుతుంది. చాలా హెవీగా ఉన్నాయి. కొనేవారు లేరు, దళారులు ఎక్కువ ఉన్నాయి. దళారులు పెంచడం వల్ల అధిక రేట్లు కొనుగోలు చేయడానికి ఇష్టపెట్టుకోవట్లేదు దళారు వ్యవస్థ. ఈ వారం కొన్నోళ్ళు అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. ఏదో కొనుక్కుందామని వచ్చాం కానీ ఒక్కొక్క పోతే 30,000 35,000 అమ్మితే ఇది కనీసం 25 కేజీలు కూడా అవ్వట్లేదు.
ఏంటి అంటే దేశవాళీ ఉన్నాయా పొట్టేళ్ళు, ఇంకా బయట హైబ్రిడ్ ఉన్నాయా?
హైబ్రిడ్ కూడా ఉన్నాయి, కొండపోతులు కూడా చేస్తున్నారు. అవి వేరే ఉన్నాయి, అవి కొనడానికి ఎవరు ఇష్టపెట్టుకోరు, కానీ ఇవి నాటు కొనడానికే ఇష్టపడతారు బాగా.
చాలా ఎక్కువ రేట్లు ఉన్నామండి. 1000 రూపాయల పైన కేజీ ఇప్పుడు 1300 1400 పడుతుంది.
తప్పదు కదా మరి,
తప్పదు మరి, పండగ కాబట్టి తప్పదు, ఎంతైనా కొనవలసిందే.
ఇక్కడ కొంతమంది వ్యాపారులు కూడా ఉన్నారు, వాళ్ళతో అడిగి మాట్లాడదాం. ఏంటి మీది ఏ ఊరు నుంచి వచ్చారు?
తగరపువలస అండి,
నగరపోల్స్ అంటే బయట జిల్లా, విశాఖ జిల్లా.
విశాఖపట్నమా?
ఎన్ని తెచ్చారు పొట్టేళ్ళు?
మేమంటే నేను 5 తెచ్చాము, 5 6 తెచ్చాము.
ఎలా ఉన్నాయి రేట్లు?
పర్వాలేదు, బాగానే ఉన్నాయి ప్రస్తుతానికి అయితే.
గిట్టుబాటు అవుతుందా?
పర్వాలేదు.
అంటే ఎందుకు ఈసారి కింద మీద ఎక్కువ రేటు పడుతుంది అంటున్నారు?
ఎందుకు పడుతుందంటే రైతు రేటు ఎక్కువ అయిపోతుందండి, అందువల్ల రేటు ఎక్కువ పడుతుంది.
ఏదేమైనప్పటికీ కూడా పండగ నేపథ్యంలో ఎంత ధర ఉన్నప్పటికీ కూడా ప్రెస్టేజ్ ఇష్యూ కాబట్టి తప్పనిసరిగా బంధువులందరూ వస్తారు కాబట్టి తప్పనిసరిగా కొనుగోలు చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పి వాళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ అనిల్తో శ్రీనివాస్, TV9, Kollivalasa సంత.